This is very very important and also logistics అనేది చాలా ముఖ్యం. అందుకే మనం దీన్ని ఒక సబ్జెక్ట్ కింద తీసుకొని మీకు అందరికీ ప్రొజెక్ట్ చేశాం. ఇక్కడ రిసోర్సెస్ కంటే నాకు మేజర్గా only one department resources there is a problem, that is Panchayat Raj roads. Mishandling వల్ల జల్ జీవన్ మిషన్, ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి. దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలో మేము సీరియస్గా ఆలోచిస్తున్నాం. ఇక్కడ మీ దగ్గర నుంచి ఏ వర్క్ కూడా అన్ఇంటరప్టెడ్గా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు బయోఫ్యూయల్, దానికి పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో ల్యాండ్ అక్విజిషన్, ల్యాండ్ అంతా మీరు ఇవ్వగలిగితే ఇమ్మీడియట్గా ఆ రియల్ టైంలో ముందుకెళ్ళిపోతుంది. There is no compromise. Then pothole free roads, that is your responsibility. Krishnababu కూడా క్లియర్గా చెప్పాను, రైనీ సీజన్లో కూడా ఏ రోడ్లో కూడా పాట్ హోల్ ఉండడానికి వీలు లేదు. ఎక్కడన్నా పాట్ హోల్ పడితే ఆ రోజు దాన్ని క్లియర్ చేయాలి. That is the mechanism they have to establish. అది అయిన తర్వాత రోడ్స్ని ట్రాఫిక్ బేస్ చేసుకొని రెన్యువల్, ఇంప్రూవ్మెంట్, నెక్స్ట్ లెవెల్ అవన్నీ వర్కౌట్ చేస్తాం. పీపీపీ, వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ అన్నీ. దానికి లాజిస్టిక్స్ కార్పొరేషన్ కూడా క్రియేట్ చేస్తున్నాం. మీరు ఇప్పుడు చెప్పినటువంటి 2-3 ఇష్యూస్ కూడా మళ్ళీ వెయిట్ చేయకుండా ఆ ల్యాండ్ ఎక్విజిషన్ కావాలంటే 120 130 crores you give it this corporation. Finance మీకు డబ్బులు ఇవ్వలేదు కాబట్టి మేము నిలిపేసాం అనేది కాకుండా నడుకూడి ఈ మన కాళహస్తి లైన్లో రెండు మార్గాలు ఉన్నాయి. నేను చాలాసార్లు చెప్పాను, మిస్ అవుతున్నాం. ఒకటి ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బులు మనం ఇచ్చేస్తాం. Then మిగిలిన డబ్బులు ఆర్బీఐ మనం ఒక లెటర్ ఇస్తే ఎస్క్రో అకౌంట్ ఓపెన్ చేసుకుంటారు వాళ్ళు. Let them do it, no problem. Will complete the project first.